ఇప్పుడు ప్రస్తుతం BJP తో పోటీ పడి ఎన్నికల్లో గెలవాలనే ఒక కుటిల ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉన్నాయి. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా అద్భుతమైనటువంటి పద్ధతిలో దేశాన్ని నడిపిస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు అనేది ప్రతి ఒక్కరి మెదడులో కూడా నాటుకుపోయింది. నేను కూడా బీఆర్ఎస్ పార్టీలో దాదాపుగా 20 సంవత్సరాలు పనిచేసిన, 2 సార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన. చాలా సందర్భాల్లో అన్ని నియోజకవర్గాలను రాష్ట్రాన్ని యూనిట్గా చేయండి అని బీఆర్ఎస్ పార్టీకి అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు ఎంత మొర పెట్టుకున్నా గజ్వెల్, సిరిసిల్ల, సిద్దిపేట వైపే వాళ్ళ గురి ఉన్నది తప్ప ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసిండ్రు ఈ ఓటర్ మహాశయులు. ఇక్కడ కూడా అభివృద్ధి జరగాల్సినటువంటి అవసరం ఉంది అని ఏ రోజు కూడా భావించలేదు. ఆ రకంగా వాళ్ళు భావించి ఉండి ఉంటే జూబ్లీ హిల్స్ లో, నా బోరబండలో, నా ఎర్రగడ్డలో, యూసుఫ్ గూడలో ఇటువంటి పరిస్థితి ఉండేది కాదు. మళ్ళీ గనక వాళ్ళ మాటలకు లేదంటే అక్రమంగా అవినీతికి మనము ఆమోదం తెలిపినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఈరోజు నీతికి అవినీతికి జరుగుతున్నటువంటి పోటీ, ఈ పోటీలో నీతి నిజాయితీతోన ఎటువంటి స్వార్థం లేకుండా దేశం కోసం పాటుపడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి అవసరం ఉంది. అహర్నిశలు కిషన్ రెడ్డి అన్న గారు మన ప్రజల మధ్యలో ఉంటూ కేంద్ర మంత్రి అన్న సంగతి కూడా పక్కన పెట్టి ఈ గల్లీలలో ఈ దుస్థితి కారణం ఎవరు అని మనలో చైతన్యం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఎప్పుడు చేస్తూనే ఉన్నారు. ఈ మధ్య కాలంలో నేను BJP పార్టీలో చేరిన తర్వాత వారి తాపత్రయం, BJP నాయకులకు ఉన్నటువంటి ప్రజల పైన ఉన్నటువంటి ప్రేమ కాంగ్రెస్ లో కానీ అదేవిధంగా బీఆర్ఎస్ లో కానీ లేదు.